హాయ్ అండి. ఈరోజైతే పాతకాల పద్ధతిలో అయితే వంకాయనైతే మనం కాల్చి పచ్చడైతే చేస్తున్నాము. అది రోటీ పచ్చడి అంటారు. మనమైతే ఈ వీడియోలోనైతే ఎండ్ వరకు అయితే చూసేయండి. మనమైతే రోటీ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోనైతే పూర్తిగా మీకైతే ఫుల్ క్లారిటీ అయితే ఇస్తాను.
ఫస్ట్ అయితే మన దగ్గర
దగ్గర అయితే వంకాయలు రెండైనా మూడైనా అవన్నీ అయినా సరే మనమైతే ఇట్లా మొత్తం అయితే గ్యాస్లోనైతే ఇట్లా మొత్తాన్ని అయితే కాల్చేసుకోవాలి. వంకాయ అనేది మనం నూనెలో అయితే వేగించం గనక, మనమైతే మంటలో కాల్చేది గనక మనమైతే వంకాయని మాడలాగే కాల్చుకోవాలి. అట్లానే ఇవి టమోటాలండి. టమోటాలు అయితే మనం యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. టమోటాలను కూడా మనమైతే నూనెలో వేగించుకోకుండా మనమైతే ఇలా పెనంలోనైతే కాల్చేసుకున్నాం అనమాట.
ఇలా అయితే
వంకాయలను అయితే మాడలా కాల్చేసుకున్న తర్వాత మనమైతే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోనైతే ఇట్లా తొక్కలనేవి తీసేసుకుంటే అవైతే చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మనమైతే నెక్స్ట్ పుచ్చుందా లేదా అనేది కూడా వంకాయనైతే అట్లా చూసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మనకైతే కావాల్సినవి అయితే పచ్చడిలోకి పచ్చిమిరపకాయలు, అలానే టమోటా, జీలకర్ర, ఇవి 3 కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట.
కరివేపాకు,
నేనైతే చాలాసార్లు అట్లా చేసుకొని అయితే తిన్నాను. అలానే లాస్ట్లో అయితే మనమైతే లైట్గా వెల్లుల్లి అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇక్కడైతే మా ఊర్లో అయితే పలవా చేసేయడానికి అయితే చాలా కష్టపడుతున్నారనమాట.
సింపుల్గా అయితే ఒక
పెనం అయితే తీసుకొని లైట్గా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే జీలకర్ర ఫ్లేవర్ అయితే నూనెలోనే మగ్గించుకుంటే అదైతే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. అలానే నెక్స్ట్ అయితే మనమైతే పచ్చిమిరపకాయలు అయితే తగినంత పచ్చిమిరపకాయలు అయితే తీసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కారంకి తగ్గట్టు తీసుకోండి. అలానే నెక్స్ట్ మనమైతే టమోటా అనేది యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇవైతే బాగా వేగిచ్చేసుకోకూడదండి.
జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే ఇట్లా అయితే మొత్తం వేగిచ్చేసుకున్న తర్వాత మనకైతే లైట్ లైట్గా మనమైతే చింతపండు అనేది యాడ్ చేసుకోవచ్చు. అలానే తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే ఫ్లేవర్ కోసం అయితే కరివేపాకు అనేది యాడ్ చేసుకుంటాము. అలానే మనకైతే ఇట్లా అయితే దోరగా వేగిన తర్వాత మనమైతే రోటి పచ్చడి అయితే ప్రిపేర్గా అయితే మనమైతే పప్పు గుత్తితోనైతే ఇట్లా చేసేసుకుంటాం అనమాట. మనకైతే వంకాయనైతే లాస్ట్లో యాడ్ చేసుకొని ఇట్లా అయితే దంచేసుకోవాలి. దంచేసుకున్న తర్వాత అయితే మనమైతే లైట్గా పచ్చి ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకుంటే మనకైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనకైతే పచ్చడి అయితే ఇట్లా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఒకసారి ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేనైతే టుడే అయితే ఉప్మా కాంబినేషన్లో అయితే ఈ రోటీ పచ్చడిని అయితే టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందంటే చాలా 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 బాగుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే పెట్టండి టేస్ట్ ఎలా ఉందన్నది. నిజంగా అయితే చాలా అయితే చాలా బాగా వచ్చిందనమాట.